అయినా క్లయింట్ ముందు ఆ కుప్పిగంతలు ఏంటండి? అడ్డగాడిదలో పెరిగారు, కామన్ సెన్స్ ఉండక్కర్లా.
మొన్న జెస్సీ ఏం మాయ చేసావే సమంత అన్నావు.
అయిందా? బాగా అయిందా? వద్దు వద్దు అంటే ముద్దు చేసావు, ఇప్పుడు ముడ్డు కాడు కూడా నీళ్ళు లేకుండా చేసింది.
అయినా చెక్కు చేతికొచ్చే వరకన్నా ఆగచ్చు కదండి. ఇస్పేట్ నైన్ జోకరా, పిల్లి జోకరా, ఏ ఇప్పుడు తెలుసుకుని ఏం పీకాలి?
సత్య చీట్ చేశాడు కార్తీక్. చిన్నప్పటి నుంచి ఆడుతూనే ఉన్నా, పిల్లే కదా జోకరు.
బ్యాలెన్స్ చెక్ రాలేదని మేం బాధపడుతుంటే ఈవిడేంటి కార్తిక్ ఇంకా జోకర్ దగ్గర ఆగిపోయింది.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఆవిడకి సెన్స్ పని చేస్తే కదా.
ఛా, శాలరీ వస్తే రిజైన్ చేసి పెళ్లి చేసుకుని యూఎస్ పోదామనుకున్నా.
మరే ఇప్పుడు అమెరికా వెళ్ళడానికి సార్జీకి కూడా డబ్బులు లేవు ఆవిడకి.
ర్యాపిడో బుక్ చేసుకోవచ్చు కదా, తక్కువలో అయిపోద్ది.
అమెరికాకి ర్యాపిడో బుక్ చేసుకోవాలంట. ఏమీ తెలియని ఎడ్డిదాన్ని తీసుకొచ్చి సాఫ్ట్వేర్లో పడేశావు. కడుపు నిండా తిని చాలా రోజులైంది కార్తీక్.
నీకేంటి ప్రసాద్, ఏ గుడిలో నాన్న అన్నదానం పెడితే పోయి తినేసి వస్తావు, మా పరిస్థితి ఏంది?
అదేమైనా అత్తారిలా జైత్రి, గుళ్ళో అన్నదానం రోజు వెళ్తుంటే వాచ్మెన్ కూడా వరస్ట్గా చూస్తున్నారు తెలుసా?
నీరజ గారు, సత్య ఇవాళ ఆఫీస్కి రాలేదా? జైత్రి కాలిం
చేశాను, స్విచ్ ఆఫ్ వస్తుంది.
నేను గెలిచానన్న సిగ్గుతో వాడు ఆఫీస్కి రాలేదు.
నీ
కార్తీక్, నీ బ్లడ్ గ్రూప్ ఏంటి?
O positive.
అయితేరా.
ఏ ఎక్కడికి?
ఈరోజు నీ కిడ్నీలు అమ్మైనా సరే మా అందరి శాలరీ సెటిల్ చేయి.
అది కాదు ప్రసాద్, కొంచెం టైం ప్రసాద్, ఏదో ఒకటి చేద్దాం.
పచ్చి బూతులు వస్తున్నాయి కార్తీక్ నిన్ను చూస్తుంటే. రావు గారు కూడా రిజైన్ చేద్దామని డిసైడ్ అయ్యారు.
ఎందుకు?
ఆయనకి పచారీ కొట్టులో పొట్లాలు కట్టుకునే ఉద్యోగం దొరికింది.
ఓహో
రావు గారు ఏంటి అది? ఆఫీస్ ఇది.
రావు గారు,
ఏ ఇంకా మాటలు లేవు.
కార్తీక్, రావు గారు కోపంగా వెళ్ళిపోతున్నారు అంటే సూసైడ్ చేసుకుంటాడేమో.
ఏ రావు గారు,
రే కార్తీక్, ఈ సగం బ్రెయిన్ నన్ను తీసుకొచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసావు కదరా. నరకటం మొదలు పెడితే నరకం బయట హౌస్ఫుల్ బోర్డులు పడతాయి.
రావు గారు అతను ఎవరు అనుకుంటున్నారు? కార్తీక్.
నా కత్తి కార్తీక్ ఎవడో తెలీదు.
రావు గారు, ఓం శాంతి ఓం శాంతి, సర్వే జన సుఖినో భవంతు.
సుఖమా? ఎక్కడ్రా సుఖం? మెతుకుల కోసం ముష్టెత్తుకుంటున్నాం. ఈ దరిద్రుణ్ణి అన్నదానంకి తీసుకెళ్తే సాంబార్లో ముక్కలు రాలేదని గొడవ పడ్డాడ్రా.
ఆగండి, ఇదంతా నా వల్లే కదా. ప్రాజెక్ట్ నేను కంప్లీట్ చేస్తాను.
ఓరి దేవుడా, ప్రాజెక్ట్ కంప్లీట్ అయి పుష్కర కాలమైంది, ఇప్పుడు మీరేం పీక్తారు?
అయిపోయిందా?
ఏ నీరజ, క్లయింట్ కాళ్ళు పట్టుకోరా తీసుకురా. ఈ రోజు చెక్ వచ్చిందా సరే సరే, లేదంటే ఈడికి బొక్క పెట్టేస్తా. ఎలా?
సరే, నేను వచ్చే వరకు ఆఫీస్ జాగ్రత్త, నేను తీసుకొస్తాలే.
Jaitri, did you notice Rao గారు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
చేతిలో కత్తుంది, కామ్గుండు.
ఓ మర్చిపోయా.
రావు గారు, కార్తీక్ ఏదో కావాలంట.
అబ్బే ఏం లేదు, I'm just a puppet. Thank you sir, మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ వచ్చినందుకు.
నేనెక్కడొచ్చాను, ఆవిడే తీసుకొచ్చారు.
ఏం మాయ చేసిందో మిమ్మల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చింది.
రాకపోతే ఈవ్ టీజింగ్ కేసు పెడతా అని చెప్పి బెదిరించిందండి.
ఊరుకోండి, మీ అభిమానం.
అబ్బో.
సార్, ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయింది కదా, ఈ చెక్ మీద అందరి శాలరీ డిపెండ్ అయి ఉంది.
ముందు క్లయింట్తో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకోండి.
సార్ సార్ సారీ సార్, మీ కాలు పట్టుకుంటాను సార్.
ఏ ఏ, ఏ, ఏంటిది?
రోజు అన్నదానంలో భోజనం చేయలేకపోతున్నాం సార్.
అవును సార్, రోజు వంకాయ బఠానీ పెడుతున్నారు.
I have another meeting. And ఇంకోటి, ఇంకోసారి బెదిరిస్తే అడ్వాన్స్ కూడా మళ్ళీ రిటర్న్ తీసుకోవాల్సి వస్తుంది. ఓకే? ఆల్సో హే గార్జియస్,
ఆ? జెస్సీ.
ఏదో ఒకట్లేండి, కొద్దిగా ఆ కేసు విత్డ్రా చేసుకోవచ్చుగా.
చేసుకుంటుంది సార్.
తీసుకుంటా.
Thank you sir, thank you so much.
Hmm.
Now it's, it's wild.